భారతదేశంలో అత్యంత భూభాగాన్ని పరిపాలించినటువంటి ఒక మహాచక్రవర్తి సామ్రాట్ అశోక చక్రవర్తి. ఆయన బౌద్ధం తీసుకున్న తర్వాత మనోళ్ళు ఏదన్నా కార్యక్రమం చేద్దామంటే ఒకడు చెప్తే ఇంకొకడు వినడు, అవునా? ఇది మాలలకు ఉండే ప్రధానమైన రుగ్మత. This is call a disease. This is call a disease. We need to antibacteria. ఈ బ్యాక్టీరియాకు యాంటీబ్యాక్టీరియా కావాలి, అది ఇచ్చిపోతా మీకు. అందుకే వచ్చినాడు సూది చేయడానికి వచ్చాను మీకు, సూది చేయడానికి. మీ అందరికీ బ్యాక్టీరియా పట్టింది, ఆ బ్యాక్టీరియాకు యాంటీబ్యాక్టీరియా ఇవ్వడానికి వచ్చినాను నేను. మనువాదం అనేటువంటి ప్రమాదం నుంచి మనం తప్పించేది అంబేద్కర్ గారు మందే, ఇంకేది కాదు, గుర్తుపెట్టుకోండి. అంబేద్కర్ గారు మందు తాగితే చచ్చిపోయేంత వరకు నిషా దిగది. మీరు తాగే మందు సాయంత్రం తాగితే పొద్దున దిగిపోతుంది. కోట్లాది కింగ్ ఫిషర్లను మించిన త్యాగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది. ఈ ప్రపంచంలో ఉన్నట్టు మందంతా తీసుకొచ్చి ఒక జాగాలో పోస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పోరాటం అనే కాలి గోటికి సరిపోని మందు. ప్రతిసారి బాధ అనిపిస్తూ ఉంటుంది. అయితే తలబిరుసుతనం ఉంటుంది మనకి. మాలలో మహాజనపద పదహారు రాజ్యాలలో మల్ల రాజ్యం అనే యుద్ధ ప్రతిమ కలిగిన వాళ్ళం మనం. మనల్ని మందుకు బానిసలు ఎందుకు చేసారో మీకు తెలియదు. మాస్టర్ ఒక పాట రాస్తాడు, జో జోర దళితన్న జోర దళితన్నా నువ్వు మేలుకుంటే మా కోటలేగులు జో జో. ఏమని పాడతాడు వాడు? జో జోర దళితన్న జోర దళితన్న నువ్వు మేలుకుంటే మా కోటలేగులు జో జో. సూర్యుని మింగేటి శక్తి నీకుంది, పోరాడి గెలిసేటి యుక్తి నీకుంది, అందుకే ఎప్పుడు పండుకోవాలి జో జో. సారా తాపుతాడు మనోడు. సారా పొట్ల ఎవరైనా సారా బాటిల్ ఇచ్చిండు అనుకో, నెక్స్ట్ మనోడు నోట్ల నుంచి ఒక పాట వస్తుంది, సారా ఓ సారా నువ్వు లేక చిన్నబోయిందే నా కారా. మనం తాగుబోతులం కావడం వెనకాల, బాపనులు తాగుడు మానేయడం వెనకాల చాలా పెద్ద చరిత్ర ఉంది, మనకు తెలియదు. మనం తాగి ఇప్పుడు ఆయన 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 పిలిచిండు అనుకో, అరే రాజేష్ అని వస్తుంది రారా అంటే, ఏ నేను రానన్న రాజేష్ అని ప్రొద్దున వీడియోలో చూస్తాను, నాకు దొరకడా రాజేష్ అని ప్రొద్దున. ఇలా ఎందుకు మనలో తలబెరుసుంటది అంటే, సామ్రాట్ అశోక చక్రవర్తి ప్రపంచంలోనే అత్యంత భూభాగాన్ని పరిపాలించినటువంటి సామ్రాట్ అశోక చక్రవర్తి ఒకనాడు ఉదయం తన రాజ్యంలో ప్రయాణం చేస్తూ పోతా ఉంటే ఒక వృద్ధ బౌద్ధ భిక్షువు అట్లా నడుచుకుంటూ వస్తాడు. ఎవరు నడుచుకుంటూ వస్తారు? ఒక వృద్ధ బౌద్ధ భిక్షువు నడుచుకుంటూ వస్తాడు.
ఆ బౌద్ధ భిక్షుని చూసిన సామ్రాట్ అశోక చక్రవర్తి మూడు సార్లు బుద్ధం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అని ఆయన పాదాలకి ఆయన తలను తగిలిస్తాడు. ఆ పక్క పంటున్నటువంటి మహామంత్రికి అది నచ్చదు. ఎవరికి నచ్చదు చెప్పండి? మహామంత్రికి నచ్చదు. ఎన్నో యుద్ధాలను గెలిచినటువంటి రక్త పిపాసిగా కళింగ యుద్ధం, రక్త పిపాసిగా పేరు తెచ్చుకొని కళింగ యుద్ధం చేసినటువంటి సామ్రాట్ అశోక చక్రవర్తి గొప్ప గొప్ప రాజులను, సామంతులను, యుద్ధ వీరులను, యోధులను కూడా తన ప్రతిఘటన ద్వారా మట్టి కనిపించినటువంటి ఒక అశోక చక్రవర్తి ఒక బిచ్చ పడుకునే బౌద్ధ భిక్షువుకి సాగిల పడతాడా అని ఆయన లోపల చాలా క్రోధముత్పన్నమవుతుంది. తిరిగి రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత, మహారాజా, ఇంత గొప్ప యుద్ధ ప్రతిమ కలిగిన మీరు ఒక బౌద్ధ భిక్షువుకి సాగిలపడి దండం పెట్టడం నాకు నచ్చం లేదంటాడు. మీరు ఎంత పెద్ద మహారాజు, మీ తలని ఉచ్చ స్థానంలో ఉన్నటువంటి మీ తలని తీసుకుపోయి ఒక ఒక ముసలివాడైనా వణుకుతున్న భిక్షు పాత్ర చేత పట్టుకొని బిచ్చ పడుకుంటున్న ఒక వృద్ధ బౌద్ధ భిక్షు కాళ్ళకి మీరు తలని మోకరించడం నాకు నచ్చలేదు అని అంటాడు. ఎవరంటారు ఈ మాట చెప్పండి, ఎవరంటారు? మహామంత్రి. అప్పుడు మహామంత్రి రేపు పొద్దున ప్రజా దర్బార్ ఏర్పాటు చేయండి మన రాజ్యంలో అంటాడు. ప్రొద్దున్నే ప్రజా దర్బార్ ఏర్పాటు చేసిన తర్వాత, అయ్యా ఒక ఎద్దు తలకాయ, ఒక మేక తలకాయ, ఒక మనిషి తలకాయ, ఒక ఎద్దు తలకాయ, ఒక మేక తలకాయ, ఒక మనిషి తలకాయ తీసుకొని వచ్చి ఆ పల్లెంలో పెట్టి మహామంత్రికి ఇచ్చి దీన్ని వెళ్ళి బయట అమ్ముకొని రాపో అంటాడు. ఏమంటాడు? దీన్ని తీసుకెళ్ళి బయట అమ్ముకొని రాపో అంటాడు. మహారాజు గారు చెప్పిన తర్వాత నువ్వు చెప్తాడు ఎవడైనా? చెప్తాడా? పోతాడు. కొంచెం దూరం పోయిన తర్వాత ఐదు రూపాయలకి ఒక ఆయన ఎద్దు తలకాయ కొనుక్కుంటాడు. ఎద్దు అంటే అర్థమవుతుంది కదా సార్, ఆక్స్. ఒక్కొక్క ప్లేస్లో మనకు యాసల తేడా ఉంటుంది, దున్న అంటారు, ఎద్దు అంటారు. ఐదు రూపాయలకి ఎద్దు తల కొనుక్కుంటాడు. ఇంకా కొంచెం దూరం పోయినాక రెండు రూపాయలకి మేక తలకాయ కొనుక్కుంటాడు. సాయంత్రం అవుతుంది, మనిషి తలకాయ ఎవరు కొనుక్కోరు.
ఎద్దు తలకాయ ఐదు రూపాయలు అయితే మొదట పది రూపాయలకు మనిషి తలకాయ, పది రూపాయలకు మనిషి తలకాయ ఎవడు కొనడు. ఏడు రూపాయలకు మనిషి తలకాయ, ఏడు రూపాయలకి మనిషి తలకాయ ఎవడు కొనడు. ఐదు రూపాయలకు మనిషి తలకాయ ఎవడు కొనడు. మూడు రూపాయలకు మనిషి తలకాయ ఎవడు కొనడు. రెండు రూపాయలకు మనిషి తలకాయ ఎవడు కొనడు. ఆటానకు మనిషి తలకాయ ఎవడు కొనడు. ఐదు పైసలకు మనిషి తలకాయ ఎవడు కొనడు. చివరికి ఈ తలకాయని ఎవరికైనా ఉచితంగా ఇస్తాను తీసుకోండి రా బాబు, నేను దర్బారుకి వెళ్ళాలంటే ఎవడు తీసుకోడు. అప్పుడు ఆ మహామంత్రి, యువత మొత్తం కూడా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మీకోసమే చెప్తున్నా, ఈ ఒక్క ఉపమానం మన జీవితాన్ని మారుస్తుంది. ఫ్రీగా కూడా మనిషి తలకాయ ఎవరు తీసుకోడు. మహారాజు గారి దగ్గరికి సాయంత్రం ఆరు గంటలకి రాజ దర్బారులోకి వెళ్ళిన తర్వాత మహామంత్రి ఏం జరిగింది అంటే, అయ్యా మీరు ఈ పరీక్ష నాకు ఎందుకు పెట్టిరో నాకు అర్థం కాలేదు, కానీ నేను దర్బారు నుంచి బయటకు వెళ్ళగానే ఐదు రూపాయలకి ఒకడు ఎద్దుకు తలకాయ తీసుకున్నాడు, ఇంకా కాస్త ముందుకెళ్ళగానే రెండు రూపాయలకి మేక తలకాయ తీసుకున్నాడు. సాయంత్రం వరకు తిరిగి తిరిగి నా కాళ్ళు నొప్పెడుతున్నాయి, కానీ ఫ్రీగానైనా తీసుకోండి రా మనిషి తలకాయ అంటే ఎవరు తీసుకోవట్లేదు సార్, మరి దీంట్లో అర్థమైందో నాకు తెలియలేదు అంటే, నీ అహంకారము అనండి, నీ అహంకారము గట్టిగా అనండి, నీ అహంకారము, నీ తల బిరుసుతనము కనీసం రూపాయికి కూడా దిక్కులేంది, నేను వంచింది రూపాయికి కూడా విలువలేని నా తలని జ్ఞానం ముందర తల వంచిన జ్ఞానానికి ఎవరైనా సాగిలపడాల్సిందే. అందుకే సామ్రాట్ అశోక చక్రవర్తినైన నేను కూడా రూపాయికి కూడా ఎవడు కొనుక్కోలేని విలువ లేని అహంకారంతో నిండిపోయిన నా తలని జ్ఞానం కలిగిన ఒక బౌద్ధ భిక్షు యొక్క పాదాల దగ్గర మోకరిల్లిన మనం సామ్రాట్ అశోక చక్రవర్తి గారి కంటే గొప్పలమా? రేపటి నుంచి మన ఉద్యమకారులు, మన అన్నలు, మన తల్లులు, మన తండ్రులు, మన దగ్గర ఉన్నటువంటి ఉద్యోగస్తులు, మన టీచర్లు మన మంచి కోరుకునే వాళ్ళు ఏదైనా పని చెప్తే వినాలే, వినద్దు అనుకుంటే అశోకుడి కంటే గొప్పోడేమో ఆలోచించాలి. ఈ తల బిరుసుతనాన్ని వదులుకోవాలి. ఈ తల బిరుసుతనాన్ని వదులుకున్నాడు కాబట్టే మరి చాలా మంది గొప్ప వాళ్ళు అయ్యారు మిత్రులారా. ఈ అహంకారాన్ని, ఈ అనాలోచితాన్ని, ఈ అనైక్యతని మనం వదులుకోకపోతే మనం బలవంతులం అనుకుంటున్నాం, కానీ మనం చాలా బలహీనంగా మారిపోయాం. ఒకనాడు ఈ కోస్తా ఆంధ్రాలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మంచి మిత్రుడు ఉండేవాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితానికి ఈ కోస్తా ఆంధ్రాకి చాలా సత్సంబంధాలు ఉన్నాయి. మరి ఈరోజు యూత్లో బాబాసాహెబ్ అంబేద్కర్ బతుకున్నాడా?
యువతలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రతికి ఉన్నారా? లేరు. యూత్ ఎవరికి కూడా Babasaheb Ambedkar is a fashion. Youth అందరికీ Babasaheb Ambedkar is a fashion. Renjarla Rajesh అయిన నేను, సమతా సైనిక్ దళ సౌత్ ఇండియా ప్రెసిడెంట్ అయిన నేను, ఎప్పుడైనా నా జ్ఞానాన్ని, నా అంబేద్కరిజాన్ని ఏ రాజకీయ నాయకుడి దగ్గరైనా తాకట్టు పెట్టగా మీరు చూసారా? ఎవడి కోసమైనా నేను పాడగా, ఎవడి కోసమైనా నేను ఆడగా చూసారా? ఎందుకంటే నా లోపల, నా తలలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నారు మిత్రులారా. బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఏది విత్తితే అదే మొలకెత్తునని. మన యూత్ లోపల బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని విత్తలేకపోయాం. పిల్లలారా గుర్తుపెట్టుకోండి, మీరు చదువుని విస్మరిస్తున్నారు. మీరు టెన్త్కే డిస్కంటిన్యూ అవుతున్నారు, మీరు ఇంటర్మీడియట్కే డిస్కంటిన్యూ అవుతున్నారు, మీరు డిగ్రీకే డిస్కంటిన్యూ అవుతున్నారు. చదువు లేకపోతే జ్ఞానం ఉండదు, చదువు లేకపోతే విజ్ఞానం ఉండదు. జ్ఞానానికి విజ్ఞానానికి చాలా తేడా ఉంటుంది. మీరు అనుకుంటారు చాలా మంది, ఏ నేను పీజీ చేసినా, ఏమనుకుంటారు, నేను పీజీ చేసినా నేను జ్ఞానవంతుని. పీజీ చేసినాను, పిహెచ్డి చేసినాను. అంబేద్కర్ గారు రామ్జీ సక్పాల్ గారికి భీమాబాయి తల్లికి పద్నాలుగో సంతానం, పదమూడో సంతానం వాడు పేరు చెప్పమని చూద్దాం. చెప్తారా? ఎవరిని చెప్తారా? పన్నెండో సంతానం పేరు చెప్పమనండి. అంబేద్కర్ గారికి ఒక చెల్లె ఉండాలి, ఆ చెల్లె పేరు చెప్తారా ఎవడైనా? ఎందుకంటే మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చదవలేదు. మనం ఇటు చూడండి, పర్లేదు అవన్నీ ఉండేటివే, కానీ మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చదవలేం. ఈ ఫ్లెక్సీలు వేసుకోవడం వల్ల, ఈ నేను ఇక్కడ చూసిన ఫ్లెక్సీలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భారతదేశంలో ఎక్కడ చూడలేదు. ఆంధ్రప్రదేశ్లో చూసిన బాబాసాహెబ్ ఫ్లెక్సీలు, ఆంధ్రప్రదేశ్లో చూసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలు ఎక్కడ చూడలేదు. కానీ అత్యంత బుద్ధిహీనులు కూడా ఇక్కడనే ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. Youth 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 special. Yes, మా తలని ఎవరి దగ్గర వంచమండి. మేము కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలో పుట్టిన మేము ఎవడైనా మన జాతుల జోలికి వస్తే ఇరవై నాలుగు గంటలు దాటకన ముందే నా కొడుకును జైల్లో కూర్చుని పెట్టే చరిత్ర మాకుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అనునిత్యం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనతో మాత్రమే ఉంటాం మేము. ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి కాళ్ళ బేరాలకో ఏళ్ల బేరాలకో పోయేటువంటి వ్యక్తులం కాము. ఎందుకంటే మేము అత్యంత ఉద్యమకారులం కావడం వెనకాల చాలా మంది పోరాట యోధులలో తారకం సార్ గారి యొక్క ఆలోచన విధానం కూడా మా గ్రామ పరిసర ప్రాంతాల్లో ఉంది. అంటే ఆయన నేను కోస్తా ఆంధ్రవాణ్ణి, నేను హైదరాబాద్లో ఉంటే సరిపోతుంది అనుకోలే. నిజామాబాద్ అయినా అక్కడ నా జాతి బిడ్డలు ఉంటారు, వాళ్ళంతా కూడా నా రక్త సంబంధికులని ఆయన పోరాటాన్ని నిజామాబాద్ జిల్లాలో కూడా కొనసాగించారు. కాబట్టి ఒక నిజామాబాద్ జిల్లా వాడు మీ ఊరు దగ్గర రాగలిగిన గుర్తుపెట్టుకోండి. అలాంటి పోరాట యోధులు, అలాంటి త్యాగాశీలుల వల్ల మాత్రమే అది సాధ్యమైంది మిత్రులారా.
భారతదేశం చిన్నప్పుడు అందరం స్కూల్లో పోయి చదువుకున్నాం. ఏమని? భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న దళితులంతా కూడా నా రక్త సంబంధికులు, వాళ్ళంతా కూడా నా ఫ్యామిలీ. కాబట్టే నేను భారతదేశం అంతా తిరిగేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాను. అంబేద్కర్ గారిని చదవడం ప్రారంభించండి. అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని మన పిల్లలకు నేర్పించడం ప్రారంభించండి. చాలా మంది ఇస్లాం కానీ, క్రైస్తవ్యం కానీ, హిందుత్వం కానీ ఒక తరం నుంచి ఇంకొక తరానికి జనరేట్ అవుతా ఉంది. కానీ అంబేద్కర్ గారు ఒక తరం నుంచి ఇంకొక తరానికి వెళ్ళట్లేదు, గుర్తుపెట్టుకోండి. ఈ తప్పుని మనం సరిదిద్దుకోవాల్సిన అవసరం మనపై ఉంది. పెద్దలు ఎవరు కూడా బాధపడద్దు, ఎందుకు రాజేష్ ఇంత ముక్కుసూటిగా మాట్లాడుతున్నాడు అని. ఇది సరిదిద్దుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. బాబాసాహెబ్ అంబేద్కర్ నేను నేను మాలా మాదిగా దక్కలి చిందు అందరితో కలిసి పనిచేశాను. We are very weak in this time, especially in Mala community. They don't know about Doctor Babasaheb Ambedkar in very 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 less people. Senior అందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ తెలుసు కాబట్టి స్టేజ్ మీద సీనియర్ నేను ఒక్కనే పోరని. Am I right or not? Am I right or not? నే ఈయన వీళ్ళంతా నాకనే పెద్దోళ్ళే, ఇరవై సంవత్సరాల పెద్దోళ్ళు కావచ్చు. మన జనరేషన్ వాళ్ళు మాట్లాడే వాళ్ళు లేరు. ఆ రోజు ఏం జరిగింది తెలంగాణ మాలసింహ గర్జనలా? మహాసేన రాజేష్ నా వయసోడే, నేను దిగంబర్ కామనే, మేము ముగ్గురమే, మందాల భాస్కర్ మేమంతా సేమ్ ఏజ్ వాళ్ళమే. Then what about next generation? మన పిల్లలకు మనం నేర్పలేకపోతున్నాం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రచారం చేయలేకపోతున్నాం, మన పిల్లల మైండ్ సెట్ లో మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నింపలేకపోతున్నాం. విత్తనాలు లేకపోతే పంట ఉండదు, ఆ విత్తనాన్ని మనం మొలకెత్తించకపోతే ఆ చెట్ల యొక్క ఆలోచన విధానమే ఉండదు. రాను రాను అంబేద్కరిజం రూపాంతరం చెందుతుంది అనుకుంటే రూపుమాపే పరిస్థితిలో ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. అన్నమయ్య కీర్తనలు తెలిసిన మనకు, మొల్లా గురించి తెలిసిన మనకు, స్వామి వివేకానంద గారి గురించి తెలిసిన మనకు, ఛత్రపతి సహోమ శివాజీ గారి గురించి తెలుస్తున్న మనకి ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి పాఠ్య పుస్తకాల్లో లేదు? అంబేద్కర్ గారు ఈ దేశానికి ఏం చేయలేదు. నెహ్రూ, వల్లభాయ్ పటేల్, టిటి కృష్ణమాచారి, బాబు రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ కూడా ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళ చేతుల నుంచి బాపనుల చేతులకు రాజ్యాధికారం రావడం కోసమే పోరాడిన. ఇది స్వాతంత్రం కాదు, గుర్తుపెట్టుకొని. భారతదేశానికి స్వతంత్రం రాలేదు. కానీ ఈ విషయం ఎవరికి తెలుసు? భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు? నెహ్రూ. ఇప్పుడు నరేంద్ర మోడీ ఎవరు? వైశ్య ఆయన, బీసీ కాదు, వైశ్యుడు. నీరవ్ గౌరవ్ మోడీ అనేటోడు లక్షలాది కోట్లు ఎగ్గొట్టి పారిపోయినోడేమో కోటోడట. నరేంద్ర మోడీ గారు మాత్రం బీసీ అట. ఇదెట్లా అర్థం కాదు. దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని అబద్ధాలతో మోసం చేస్తా ఉన్నారు. ముస్లింల మీద దాడి జరిగితే ముస్లింలు ఏకమవుతున్నారా లేదా? పంజాబ్ వాళ్ళ మీద దాడి జరిగిందనుకో ఊరుకుంటారు? పంజాబ్ హర్యానా మీద రైతు చట్టాలు తీసుకురావడానికి రైతు చట్టాలు తీసుకోవడం కోసం బీజేపీ గవర్నమెంట్ ప్రయత్నం చేస్తే హర్యానా, పంజాబీ వాళ్ళు ఎంత పెద్ద పోరాటం చేసారు మనం మర్చిపోయినామా? మరి దళితుల మీద జరిగితే, దళితుల మీద జరిగితే ఫస్ట్ వాడు ఏ ఏ ఏ కులం వాడని వెతికి అందులో ఏ ఆర్గనైజేషన్ సంబంధించినాడు, బత్తుల సార్కు సంబంధించినోడా, రెంజర్ల రాజేష్కు సంబంధించినోడా? ఈ ఈ దుర్మార్గమైనటువంటి బలహీనత, ఈ దుర్మార్గమైనటువంటి బలహీనత మనకే ఉన్నది మిత్రులారా. ఒకనాడు శ్రీకాకుళంలో అన్యాయం జరిగితే ఇంత సోషల్ మీడియా పవర్ లేదు. ఒక ఇరవై సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల క్రితం మా పోచంపాడు నిజామాబాద్ జిల్లాలో శ్రీకాకుళంలో మా దళితుడికి అన్యాయం జరిగిందని రాస్తారోకో చేసేవాళ్ళం మేము. ఈ రోజు ఆ పరిస్థితి ఉందా సార్? ఈ రోజు ఉందా? మీలో ఎంతమంది పిఠాపురం ఇక్కడ నుంచి ఎంత దూరం? ఎంత దూరం అండి పిఠాపురం ఇక్కడ నుంచి? Hundred kilometres. నేను రెంజర్ల అనే గ్రామం నుంచి హైదరాబాద్ రావాలంటే రెండు వందల యాభై కిలోమీటర్లు, అక్కడ నుంచి విజయవాడ రావాలంటే రెండు వందల యాభై కిలోమీటర్లు, విజయవాడ నుంచి అమలాపురం రావాలంటే రెండు వందల యాభై. ఎన్ని వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చినా? మరి వంద కిలోమీటర్లు మన మన మాలలకు అన్యాయం జరిగితే మీరు ఎందుకు పోలేరు? ఇది మన అనైక్యతకి కారణం. వాడికి తెలుసు అవతల ఎవరిని తనినా ఇంకొకడు రాడు అని. మనం పోగలిగినప్పుడు ఒక ఇరవై సంవత్సరాల కింద మన కింద మన మీద ఎవరైనా దాడి చేసేవాడా? ఇక్కడ ఉన్న సీనియర్ అందరికి తెలుసు. చేసిందా సార్ మన మీద ఎవరైనా దాడి? ఒకవేళ దాడి చేస్తే మీరు ప్రతిఘటన ఎట్లా చేసేవాళ్ళు? రాష్ట్రం అల్లకల్లోలమయ్యేది. అది లేదు ఈరోజు. మన అనైక్యతకి, మనం ఐక్యంగా ఉండకపోవడానికి గల కారణాలు ఏంటో వెతుకోవాల్సిన అవసరం వచ్చింది. నిజంగా చెప్తున్నా, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రావడమే మంచిదైంది. అణిచివేత అధికమైతేనే ఉద్యమం ఉధృతమవుతుంది. అణిచివేత సోమరిపోతులం అయిపోయినాం మనం. We are very rest mode, we are very rest mode. మన డాడీకి గవర్నమెంట్ జాబ్ ఉంది, మన కింద బుల్లెట్ బుల్లెట్ బండి ఉంది, డాడీ గారి ఏటీఎం మన జేబులో ఉంది, డాడీ క్రెడిట్ కార్డు మన జేబులో ఉంది. మనం కూడా కాపోలతో స్నేహం చేస్తున్నాం, మనం రెడ్డోలతో స్నేహం చేస్తున్నాం, మనం కమ్మోలతో స్నేహం చేస్తున్నాం. మనము అప్పర్ క్యాస్ట్ వాళ్ళం అయిపోయినాం మానసికంగా. మనం అప్పర్ క్యాస్ట్ అయిపోయినాం మానసికంగా. మరి ఎవరు నిలబడాలి మన జాతుల కోసం? ఎవరు నిలబడాలి మన జాతుల కోసం? This is not your responsibility about of your community. I'm asking the question, please give me answer. ఇది మీ బాధ్యత కాదా? మన దళిత జాతిపై అన్యాయం జరిగితే ప్రతిఘటించాల్సిన బాధ్యత మనందరిది, అవునా కాదా? మరి కోనసీమ అంబేద్కర్ జిల్లా పేరు ఉండొద్దు అని కాపులు ఇక్కడ పెద్ద గొడవ చేస్తే నేను బైరి నరేష్ ఇద్దరం కూడా తెలంగాణ రాష్ట్రంలో పిలుపునిచ్చాం. వేలాది మందిగా కోనసీమ అంబేద్కర్ జిల్లా పేరును తొలగిస్తే రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తామని చెప్పి సవాల్ విసిరినాం మేము.
ఎందుకు? నేను ఈ జిల్లాలో లేకపోయినా, ఈ జిల్లాలో నాకు రేషన్ కార్డు లేకపోయినా, ఈ జిల్లాలో నాకు ఆధార్ కార్డు లేకపోయినా, నా జాతి బిడ్డలైనా మీరు అందరూ ఉన్నారు కాబట్టి మీకు జరిగిన అవమానాన్ని నా అవమానంగా భావిస్తా కాబట్టి నేను అక్కడ పోరాటానికి పిలుపునిచ్చిన. అది మనలో ఉండాల్సినటువంటి ఐక్యత. మీకు తెలియదా? చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఇట్లా సొచ్చుకొని వస్తున్నా కానీ దళితుల మీద దాడులు జరిగితే నేను ఆంధ్రప్రదేశ్లో పది రోజుల నుండి పోరాటం చేయలేదా? నేను పాట పాడలేదా? నేను నిలదీయలేదా?